అందరికీ నమస్కారం అండి. హాయ్ అండి అందరికీ. హలో. రాగి దోశ మన పూర్వీకులు మర్చిపోయిన రాగి పిండి, రాగి దోశ, రాగి అంబలి ఆరోగ్యానికి ఎంతో విలువ చేసే ఈ రాగి దోశను మనం ఇప్పుడు మర్చిపోయాము. దోశ పిండి అని మనం ఒకటి దృష్టిలో పెట్టుకొని దోశలు వేసుకొని తింటున్నాము. రాగి పిండి అనేది మనం మినప్పిండితో కలిపి దోశ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వరిపిండి బదులు రాగి పిండి కలుపుకోవాలి. మిన మినప దో మినప్పిండి మినుములు అయినా సరే, మిన మినపప్పు అయినా సరే నానబెట్టుకున్నప్పుడు ఒక గ్లాసు మినపప్పుకు ఒక మూడు గ్లాసులు రాగి పిండి కలిపి మనం మిక్సీ పట్టి పెట్టుకొని రాత్రి పిండి కలిపి పెట్టుకొని, పిండి ఉంటే పిండి, రాగులు ఉంటే రాగులు నానబెట్టుకొని, ఉదయం నానబెట్టుకొని సాయంకాలం బాగా మిక్సీ పట్టుకోవడం కానీ రుబ్బుకోవడం కానీ చేసుకుంటే మినపప్పు కానీ రాగులు కానీ దోశకు చాలా బాగుంటాయి. ఉదయమే మనము దోశ వేసుకున్నప్పుడు చక్కగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, స్మూత్గా కావాలంటే కూడా స్మూత్గా వస్తాయి. కొద్దిగా మందంగా వేసుకున్నాం అనుకోండి స్మూత్గా వస్తాయి, చాలా బాగుంటాయి. మన ఈ ఈ కాలంలో మనము దోశలు, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ తినే బదులండి ఒక్క రాగి దోశ తింటే చాలండి. మధ్యాహ్నం అన్నం కూడా అవసరం లేదు. అంత పుష్టికరమైన పోషకాలు మన రాగి దోశలో ఉన్నాయి. మినపప్పు రాగులు ఉంటే నానబెట్టుకొని ఉదయం నానబెట్టుకొని సాయంకాలం రుబ్బి పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు ఉదయం దోశ వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. దీనికి కొబ్బరి పొడి, పల్లీలు, కొబ్బరి, ఎండుకారము, కాస్తంత ఉప్పు, వెల్లు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కారాన్ని బట్టి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పొడి పెట్టుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. పల్లీల చట్నీ కూడా ఇంకా బాగుంటుంది. దీనికి స్పెషల్ అండి సాంబార్ కూడా బాగుంటుంది. సాంబార్ కానీ టమాటా రసము, చిక్కగా చేసుకున్న టమాటా రసం కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను నేను ఆర్టిఫిషియల్గా చూపిస్తున్నాను. నేను పిండి రుబ్బేది మాత్రమే చూపించలేదు. దోశ అయితే రాగి దోశ, ఒరిజినల్ రా రాగి దోశ ఆరోగ్యానికి ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ఆరోగ్యకరమ ఆరోగ్యంగా పుష్టికరంగా ఉండే ఈ రాగి దోశను మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రుచి కూడా చూడండి. బాగుంది అన్నప్పుడు ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. టమాటా టమాటా రసముతో కొబ్బరి పొడి, పల్లీల కొబ్బరి పొడితో రాగి దోశ ఈరోజు భోజనం టిఫిన్ అనమండి. మార్నింగ్ టిఫిన్ తిన్నామనుకోండి ఎంతో శక్తి ఇస్తుంది రాగి దోశ.
మంచి ఆరోగ్యానికి చాలా కాల్షియము, ఇంకా విటమిన్స్ అన్నీ రాగి దోశలో ఉన్నాయని మీరు భావించుకొని రాగి దోశనైతే రోజు రోజు కాకుండా రెండు రోజులకు ఒకసారి అయినా రాగి దోశను మీరు చేసుకొని తినండి. ఆరోగ్యానికి పిల్లలకి కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకి బాక్సులో పెట్టించిన, ఉదయం తిన తినిపించి పంపించిన చాలా ఆరోగ్యంగా మనకు చాలా పోషకాలు అయితే అందుతాయి. రాగులు అన్నదానికి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కాబట్టి మీరు కూడా రాగి రాగి దోశను చేసుకోండి. బియ్యం బదులు రాగులు వేసుకొని నానబెట్టుకొని, మినపప్పు రా రాగులు నానబెట్టుకొని రుబ్బుకొని ఉదయం మరుసటి రోజు ఉదయమే దోశ వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి. హోటల్ దోశ అస్సలు పనికిరాదండి. హోటల్లో ఎలా ఉన్నా మనం తినేస్తాము, కానీ రుచిగా చేసుకునేది మన ఇంట్లోనే. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాగి దోశ రుచి చూసి నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఈరోజు మార్నింగ్ అందరం ఈ రాగి దోశనే టిఫిన్ చేసుకున్నాము. రాగి పిండి ఉన్నా పర్వాలేదు, రాగులు ఉన్నా నానబెట్టుకొని దోశ చేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఇలాంటి రసాలు, సాంబార్లు, పొళ్ళు, పచ్చళ్ళు ఏదైనా రాగి దోశకు బాగానే ఉంటుందండి. లేదా అనుకుంటే మనకు ఆలు కర్రీ కానీ టమాటా కర్రీ కానీ ఇలాంటివి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మీకు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రా రాగి దోశ అంత రుచిగా ఉంటుంది. మన ఆలు కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఏ కర్రీ చేసుకొని రాగి దోశ అన్నిటికీ నేను రెడీ అని రాగి దోశ రుచి చూపిస్తుంది. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మామూలు దోశ కంటే రాగి దోశ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది, ఎంతో సుఖము, ఎంతో సుఖ విరోచనం కూడా అవుతుంది, చక్కగా జీర్ణం అవుతుంది, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. తొందరగా జీర్ణమయ్యి మన శరీరంలో మంచి పోషకాలను అయితే ఇస్తుంది. మీరైతే చక్కగా ఈ రాగి దోశ ఎలా ఉందో చేసుకొని తినండి. నేను పిండి పట్టలేదు కానీ దోశ అయితే వేసి చూ చూపించాను. టమాటా రసంలోకి ఇంకా సూపర్గా ఉంది. కానీ టమాటా రసము చిక్కగా చేసుకోవాలి, చింతపండు వేయకుండా ఖాళీ టమాటాలతోటే ఉడకబెట్టి రసం చేయండి. అబ్బా అంత రుచిగా ఉంటుంది. పొడి రసము నంచుకొని తింటుంటే ఆహా అంత రుచిగా ఉందండి. ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇంత రుచి రాదేమో, మన ఇంట్లో చేసుకొని తాజాగా ఫ్రెష్గా పిండి అంత బాగుంటుంది. ప్రతి ఒక్కరూ రాగులను అయితే ఇప్పుడు అంతరించిపోయే ఈ రాగి పిండి దోశ కానీ, రాగి సంకటి కానీ, రాగి అంబలి కానీ ఏ కాలంలో తిన్నా పోషకాలు అయితే అద్భుతంగా శరీరా శరీరానికి లభిస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ ఈరోజు ఈ రోజుల్లో బయట ఫుడ్డు ఇష్టపడే కంటే ఇలాంటి ఫ్రెష్ దోశలు చేసుకొని తినండి. బయట ఫుడ్డు మానుకోండి. మనం ఏ రకంగా ఇంట్లో చేసుకొని తినాలన్నా కొద్దిగా ఓపిక తెచ్చుకుంటే కమ్మగా ఆరోగ్యంగా మంచిగా చక్కగా తింటాము. మీకు ఇలాంటివి చిన్న చిన్న సూచనలు ఇస్తూ ఉంటాను. మీరు చేసుకొని తింటూ ఉండండి, చాలా బాగుంటుంది. నేను నేను చూపించడమే కాదండి, మంచి పోషక పోషకాలున్న రాగి దోశ మీకు అందరికీ నచ్చుతుందంటే చూడండి. టమాటా రసము, పల్లీలు, కొబ్బరి పొడి, ఇలా రెండు కాంబినేషన్లో తిని చూడాలంతే. తిని చూస్తేనే మనకు రుచి తెలిసేది. అంత ఆహా ఎంత బాగుందండి రాగి దోశ అంటే. ఇది మామూలుగా కాదండి, ఏదో కడుపు నిండింది అని కాదండి. రాగి దోశ చాలా ఆరోగ్యానికి చాలా పోషకాలను ఇస్తుంది. మీకు నచ్చిందా ఒక కామెంట్ పెట్టండి. రుచి చూసి కూడా ఒక కామెంట్ పెట్టండి. దోశ క్రిస్పీగా మెత్తగా చాలా రుచిగా ఉంటుంది. మామూలు దోశల కోసము బియ్యము రైసు కంటే రాగి దోశ చాలా సూపర్గా ఉంటుంది.